Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం గిఫ్ట్స్ ప్రజెంట్ చేయాలి అని అనుకుంటున్నామండి. దానికోసం గివ్ అవే అనేది స్టార్ట్ చేసాం. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ గివ్ అవే రెండు రోజులు ప్లాన్ చేసామండి. రెండు రోజులు జరగబోతుంది ఈ గివ్ అవే. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గివ్ అవే అనేది ప్లాన్ చేసామండి. రెండు రోజులు కూడా ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ ఈ రెండు రోజులు, December twenty sixth twenty seventh ఈ రెండు రోజులు గివ్ అవే అనేది జరుగుతుంది మన ఛానల్లో. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ప్రతి వన్ అవర్కి ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ప్రతి వీడియోపై కూడా గివ్ అవే అనేది రన్ అవుతుందండి. ఇంతకీ గివ్ అవే అంటున్నారు కదా, గివ్ అవేలో గిఫ్ట్స్ ఏమి ఇస్తున్నారు అనుకుంటున్నారు కదా. ప్రతి వీడియోలో కూడా పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ sarees గిఫ్ట్గా ఇద్దామని అనుకుంటున్నాము. ప్రతి వీడియోపై కూడా మీరు పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ sarees గిఫ్ట్గా గెలుచుకుంటారండి. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ sarees ని మీరు కూడా గెలుచుకోవాలి అనుకుంటున్నారు కదా, అయితే మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడమేనండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడమే. ఈ రెండు చేసిన తర్వాత, లైక్ అండ్ షేర్ చేసిన తర్వాత సింగిల్ కామెంట్లో మీరు ఎన్నో లైక్ చేశారో ఎన్నో షేర్ చేశారో చెప్పడమేనండి. అంతే, చాలా సింపుల్ కదా. వెంటనే పార్టిసిపేట్ చేయండి. మీరు ఈ వీడియోలో ఏం గిఫ్ట్ గెలుచుకోబోతున్నారో తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్లో గిఫ్ట్ ఏం ప్రజెంట్ చేయబోతున్నామో చూపిస్తాము. వెంటనే అందరూ పార్టిసిపేట్ చేయండి. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గిఫ్ట్స్ అనేవి ప్లాన్ చేశాం కాబట్టి గివ్ అవే అనేది న్యూ ఇయర్ రోజు లక్కీ డ్రా లాగా మనకి కామెంట్ సెక్షన్లో ర్యాండమ్గా ఒక కామెంట్ విన్నర్ని సెలెక్ట్ చేసి గిఫ్ట్స్ అనేవి కొరియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే పార్టిసిపేట్ చేయండి. ఇంకా టైం ఉంది కదా, వెంటనే పార్టిసిపేట్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయండి వీడియోని. sarees, మంచి మంచి sarees అనేవి గెలుచుకోండి. ఇలాంటి గివ్ అవేస్ మన ఛానల్లో ఇంకా రన్ అవుతూనే ఉంటాయి ముందు ముందు. అలాంటి గివ్ అవేస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరు.
మంగళగిరి cotton లో మనం ఇంకొక మోడల్ చూస్తున్నాము. ప్యూర్ హ్యాండ్లూమ్ cotton, మంగళగిరి cotton లో చెక్కడ్ టాప్ అనమాట. జనరల్గా ప్లెయిన్ టాప్స్, స్ట్రైప్డ్ మనం జనరల్గా చూస్తూ ఉంటాము. చెక్స్ కూడా ఓల్డ్ ప్యాటర్న్ అనుకుంటారు. ప్రజెంట్ ఇది వచ్చేసరికి మళ్ళీ ట్రెండింగ్గా మోడల్ ట్రెండింగ్గా ఉంది. ఎన్ని ఉన్నా కానీ చెక్స్లో ఎన్ని కలర్స్ ఉన్నా కలర్ మార్చుకుంటారు తప్ప మీకు మోడల్ మార్చుకోవడం ఉండదు. Pure handloom cotton, fine quality counted Mangalagiri dress material అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది. మీకు ఇది double colour multi colour check అనమాట. మీకు ఒక దగ్గర కలర్ టు కలర్ వస్తుంది, ఒక దగ్గర మిస్సింగ్ మిక్సింగ్ కలర్ వస్తుంది, అలా వస్తుంది. మీకు ఇది బాటమ్ కూడా ప్లెయిన్ వస్తుంది. టాప్ కలర్ ఏదైతే ఉందో ఆ టాప్ కలర్ మ్యాచింగ్గా మీకు బాటమ్ అనేది ప్లెయిన్ బాటమ్ వస్తుంది. ఫుల్లీగా ప్లెయిన్ బాటమ్ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. మీకు కావాలంటే మీరు కింద డిస్క్రిప్షన్ బాక్స్ మన షాప్ అడ్రస్ ఇచ్చున్నాము, ఆ షాప్ అడ్రస్ రావచ్చు. లేదంటే ఫోన్ నెంబర్ డిస్ప్లే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి, దాన్ని స్క్రీన్ మీద కూడా మనం చూసుకోవచ్చు. లేదంటే కనుక మనకి కింద వాట్సాప్ లింక్ ఇచ్చి డైరెక్ట్గా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. రీసేలర్స్ ఆల్వేస్ welcome అనమాట. మనం బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాము. ఇది కంప్లీట్గా మనం మగ్గాల మీద రెడీ చేస్తుంది కాబట్టి మనం ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్ మ్యాచింగ్ అవ్వచ్చు. మరి మంగళగిరి నుంచి అనమాట షాప్ అడ్రస్ కూడా. మీకు దుప్పట్ట కంప్లీట్గా హెవీ లుక్ కూడా దుప్పట్ట విత్ లైన్స్ అనమాట. టాప్ చెక్ వచ్చింది కాబట్టి దాన్ని డిఫరెంట్ ప్యాటర్న్గా దుప్పట్ట అనేది లైన్స్ అనేది ఇచ్చాము. Stripe with doria lines, stripe ఇచ్చాము, దాని మీద డోరియా లైన్స్ లాగా ఇచ్చాము. సో దాన్ని బట్టి దుప్పట్టా వేసుకున్నా కానీ టాప్ దుప్పట్టా రెండు ఒకటే కాకుండా మ్యాచింగ్ కూడా బాగుంటుంది. అండ్ కలిసిపోకుండా డిఫరెంట్గా కనపడుతుంది. దీని లుక్ దీని అందం దానికి కనపడుతుంది. ఇది కూడా complete two and half meter వస్తుంది, చీర పన్నా వస్తుంది. లెంత్లు కూడా మీకు క్వాలిటీ కలర్స్ కానీ మీకు ఎక్కడ మీకు తేడా రాదు. మీకు కలర్స్ అది చూసేద్దాము, ఇంకా కలర్స్ చూసేద్దాము. వచ్చేసరికి డార్క్ కలర్స్ వస్తుంది కంప్లీట్గా. ఇదిగోండి, రాణి పింక్ విత్ ఎల్లో, చిలక పచ్చ టమాటా కలర్, కనకాంబరం షేడ్ అంటారు. లావెండర్ విత్ ఎల్లో, ఇందా మనం చూస్తుంది బ్లూ విత్ ఎల్లో, ఇది లావెండర్ విత్ ఎల్లో. చెక్స్లోనే మీకు డిఫరెంట్ క్రీమ్ చెక్ వస్తుంది. ఇది ఒక ఇది ఒక రకమైనది, ఇది కొంచెం పెద్ద చెక్ వస్తుంది. సన్న చెక్ అందరూ ఇష్టపడరు కాబట్టి సన్న పెద్ద చెక్ వస్తుంది. ఇదిగోండి వైట్ అండ్ పింక్ కాంబినేషన్ మనకి ఆఫీస్ వేర్ కానీ ఇంటర్వ్యూస్ కానీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. కాలేజ్ స్టూడెంట్స్ అయితే కనుక ఈ డ్రెస్ మెటీరియల్స్ బాగా వాడతారు. సమ్మర్ వేర్ కూడా ఈ డ్రెస్ మెటీరియల్స్ బాగా ఉపయోగపడుతుంది. బాటమ్ కూడా కలర్స్ చూసారా, మీ బాటమ్స్ కొంతమంది బాటమ్స్ లేకుండా లెగ్గిన్స్ వేస్తున్నారు. సో మీరు ఈ టాప్ బాటమ్ కూడా తీసుకుని టాప్ కుట్టించుకోవచ్చు, అదొక ఫెసిలిటీ ఉంది మనకి. రెండు రకాలుగా వాడుకోవచ్చు. మోర్ వీడియోస్ కావాలంటే కనుక మన కింద లింక్ ఇచ్చాం, ఆ లింక్ ప్రకారం ఫాలో అవ్వచ్చు. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీన్ నుంచి ఫోర్టీన్ దాకా పడుతుంది ప్రైస్ రేంజ్. క్వాలిటీ మీకు చెక్స్లో కూడా క్వాలిటీని బట్టి మీకు రేంజ్ ప్రైస్ రేంజ్ మారుతుంది.
Hi friends, welcome back to our channel. Another session of give away అండి. ఈరోజు మన ఛానల్లో ప్రతి వీడియోకి ఒక గివ్ అవే రన్ అవుతుంది. ప్రతి వీడియోపై పట్టు, డిజైనర్ హై ఫ్యాన్సీ sarees అనేవి, వర్క్ sarees అనేవి మన సబ్స్క్రైబర్స్కి ఎక్స్క్లూజివ్గా ప్రజెంట్ చేయడం అనేది జరుగుతుందండి. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడమే. ఇంకా కమెంట్ సెక్షన్లో మీరు ఎన్నో లైక్ చేశారో షేర్ చేశారో చెప్పడమేనండి. సింపుల్ కదా. మీరు కనుక ఛానల్కి సబ్స్క్రైబర్ అయ్యి ఉండకపోతే, కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరండి. ఈరోజు మన ఈ వీడియోలో గిఫ్ట్ వచ్చేటప్పటికి ఈ వర్క్ saree అండి. ఆరెంజ్ ఇంకా సిల్వర్ యాష్ కలర్ కాంబినేషన్లో ఈ saree అయితే డిజైన్ చేశారు. వర్క్ వర్క్ చూసుకున్నట్లయితే మనకి ఈ విధమైన డిజైనర్ లుక్ ఉండే విధంగా వర్క్ అనేది డిజైన్ చేశారు. థ్రెడ్ వర్క్ అండి, చూస్తున్నారు కదా. ఓవరాల్ థ్రెడ్ వర్క్ చూస్తున్నట్లయితే మనకి ఈ విధమైన థ్రెడ్ వర్క్ అయితే డిజైన్ చేశారు. పళ్ళు పట్టు చూసుకున్నట్లయితే ఎంత హెవీగా డిజైన్ చేశారో చూడండి. మధ్య మధ్యలో ఫ్లోరల్స్ వచ్చేసి సెల్ఫ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ప్యాటర్న్లో మనకి మిర్రర్స్ కూడా ఇచ్చారు. చూస్తున్నారు కదా. ఫోర్ సైడ్స్ బోర్డర్ అనేది డిజైన్ చేశారు. సిల్వర్ ఇంకా బ్లాక్ కలర్ బోర్డర్ అయితే ఈ శారీకి. ఓవరాల్ saree లుక్ చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా ఓవరాల్ saree అయితే ఉంటుంది. బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా. ఇంత మంచి saree మీరు గెలుచుకోవాలనుకుంటున్నారా? మీరు చేయాల్సిందల్లా సింపుల్ అండి. ఈ వీడియోని లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గివ్ అవేస్ ఇంకా రన్ అవుతూ ఉంటాయి. మీరు గిఫ్ట్స్ గెలుచుకుంటూనే ఉండొచ్చు. Thank you for watching friends.